శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నేను ఈరోజు పార్వతీమాతను, సరస్వతీమాతను, లక్ష్మీమాతను ముగ్గురిని కూడా ప్రార్థన చేసి వాళ్ళ కృపా కటాక్ష వీక్షణలు మనందరిపై ప్రసరింపాలని కోరుకుంటూ ముచ్చటగా మూడు పద్యాలను పాడాలనుకుంటున్నాను. ప్రారంభిస్తున్నా. వాణి వీణమ్మ నన్ను కడగంట చూచి, వాణి వీణమ్మ నన్ను కడగంట చూచి, పలుకులిచ్చుట నా పూర్వ పుణ్య ఫలము. వాణి వీణమ్మ నన్ను కడగంట చూచి, పలుకులిచ్చుట నా పూర్వ పుణ్య ఫలము. ఎటు బగడదనోయమ్మ చదువులమ్మ, వందనములిత్తు వర్ధిల్లు వసుధయంత. శ్రీహరి హృదయమునందున శోభిల్లు మాయమ్మ చంద్రసోదరివమ్మ. శ్రీహరి హృదయమునందున శోభిలు మాయమ్మ చంద్ర సోదరివమ్మ. వేవేల మొక్కులిడెదను, వేవేల మ్రొక్కులిడెదను, వేవేగమే వచ్చి మమ్ము బ్రోవగదమ్మా. నాదు ముద్దుల తనయుణ్ణి ముందు గొలిచి, పార్వతీమాత చెప్తోంది. నాదు ముద్దుల తనయుణ్ణి ముందు గొలిచి, పనిని చేపట్టు వారికి ఫలము కొదువ లేదు లేదంచు పల్కిన శంభురాణి. నాదు ముద్దుల తనయుణ్ణి ముందు గొలిచి, పనిని చేపట్టు వారికి ఫలము కొదువ లేదు లేదంచు వల్కిన శంభురాణి. ఇహ పరంబుల రహదారి నీవే కాదా.
పార్వతీమాత, సరస్వతీమాత, లక్ష్మీమాత వీళ్ళందరూ కలిసి మనందరికీ అన్నీ సమకూరుస్తున్నారు. మనము ఈ ప్రపంచంలో జీవించాలన్నా, ఎలా జీవించాలన్నా, ఎలా మనుగడ సాగించాలన్నా వీళ్ళందరి యొక్క ప్రభావంతోనే మనం అందరం బ్రతకగలుగుతున్నాము. ఈ చిన్ని చిన్ని పద్యాలలో నా మనసుకు తోచినటువంటి ఆలోచనను పద్య రూపంలో పెట్టాను. నాదు సాహసమంతయు మీదెగాదే, పాట పరిమళమంతయు తల్లులారా, ముగ్గురమ్మల కలనేత ముచ్చటెంతో, మీది కానిది ఏముంది ఈ జగాన. నాదు సాహసమంతయు మీది కాదే, పాట పరిమళమంతయు తల్లులారా, ముగురమ్మల కలనేత ముచ్చటెంతో, మీది కానిది ఏముంది ఈ జగాన. తల్లులందరి పాదాలకు నమస్కరిస్తూ తల్లులందరి ఆశీస్సులు పొందాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా పని మొదలుపెట్టినప్పుడు మన విఘ్నేశ్వరుడికి పూజ చేసుకోవటం, ఆయన శ్లోకాలు చెప్పుకోవటం, ఈ ముగ్గురు తల్లుల యొక్క ముచ్చటగా ఉండేటువంటి మూడు పద్యాలు చదువుకుని ఏదైనా పని ప్రారంభం చేస్తే భగవంతుడు మనకు ఏ కొదవ లేకుండా చేస్తాడనే నమ్మకంతో, భగవంతుని మీద విశ్వాసంతో పరమేశ్వరుని పాదాలకు నమస్కరిస్తూ ఈ పద్యాలను పరమేశ్వరునికి అర్పితం చేస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. సర్వేశ్వర కాపాడు, పురుషోత్తమ కాపాడు, పుణ్యపురుష కాపాడు. స్వస్తి.